బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి వైల్డ్ కార్డుగా వితిక ఎంటర్ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే నాలుగో వారం నామినేషన్ ప్రక్రియ కూడా పూర్తయిపోయింది. కంటెస్టెంట్స్ ప్రస్తుతం ముగ్గురు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ నుండి బయటకు వచ్చేయడం జరిగింది. మొదటి వారం బేబక్క, రెండో వారం శేఖర్ బాషా, మూడో వారం అభయ్ నవీన్. అయితే ప్రస్తుతం హౌస్లో పదకొండు మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. తర్వాత ఎలిమినేట్ అయ్యి డబుల్ ఎలిమినేషన్ జరగచ్చు. అయితే రెండు వారాల తర్వాత వైల్డ్ కార్డు ఎంట్రీస్ కాగా కొంతమంది కంటెస్టెంట్స్ రాబోతున్నారని, ఆరుగురు నుండి ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఉండవచ్చు అనే సమాచారం ఉంది. అయితే ప్రస్తుతం హౌస్లో చివరి వరకు రెండు వారాల తర్వాత ఎంతమంది కంటెస్టెంట్స్ మిగిలితే అంతమంది వైల్డ్ కార్డు ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు ఇవ్వబోతున్నారు. ప్రస్తుతం ఆరు మంది కంటెస్టెంట్స్ అయితే ఫిక్స్ అయినట్లు సమాచారం. ఇందులో మన యూట్యూబ్లోని ఎంత ఫేమస్ అయిన వితికా సేరు కూడా హౌస్ లోపలికి ఎంటర్ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. అయితే వితికా సేరు అయితే ఆమె సీజన్ త్రీలో కూడా భర్త వరుణ్ సందేశ్తో వచ్చింది బిగ్ బాస్ హౌస్ లోపలికి. హౌస్లో కూడా వచ్చి కొన్ని విమర్శలు కూడా ఎదుర్కొంది వితిక. పద్నాలుగు వారాల పాటు వితిక కొనసాగింది. ఆ తర్వాత ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి బయటకు వచ్చేసింది. అయితే అప్పుడు భర్తతో వచ్చిన వితికా సేరు ఇప్పుడు సింగిల్గా అయితే బిగ్ బాస్ ఎయిట్లోకి రాబోతుంది అంటూ కొన్ని వార్తలు అయితే నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. మరి వితిక కానీ బిగ్ బాస్ హౌస్లోకి వస్తే మరి తన ఆట ఎలా ఉండబోతుందో చూడాల్సిందే. మరి వితిక వైల్డ్ కార్డ్ ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.